హాయ్ అండి అందరికీ, welcome to G N Vlogs Ramala. నేనైతే వీడియోస్ చేసి చాలా గ్యాప్ వచ్చింది కదా, సో ఇప్పుడు మళ్ళీ వచ్చేసాను మీ ముందుకి. ఈరోజు నేను ఏం వీడియో తీసుకొచ్చానో తెలుసా? చిన్నప్పటి నుంచి కొంతమంది కొన్ని చిన్న చిన్న మన చిన్నప్పుడు తిన్న థింగ్స్ కొన్ని ఉంటాయి. I mean అందులో ఒకటే నేను మీ ముందుకి ఈరోజు ఒకటి తీసుకొచ్చాను. నాకైతే చాలా చాలా ఇష్టము. ఈవెన్ నా ఫ్యామిలీలో మా సిస్టర్కి కూడా చాలా ఇష్టం అనమాట. అంత పిచ్చి మాకు దొరకలేదు ఇప్పటి వరకు. మా హస్బెండ్ వెతికి వెతికి నా కోసం తీసుకొచ్చారు. సో మేము ముందుకు తీసుకొచ్చేసాను. ఇది ఎంతమందికి ఇష్టం, అసలు ఏంటో ఐడెంటిఫై చేశారా? చూపిస్తాను. టటడాయ్! చూసారా, ఇదేంటో గుర్తుపట్టారా? రేగాయ వడలంటారండి. ఇంకా గట్టిగా ఉండేవి నా చిన్నప్పుడు, ఇప్పుడైతే చాలా జ్యూసీగా చాలా చాలా బాగున్నాయి. ఇది ఎంతమందికి మీకు ఇష్టం చెప్పండి. నాకైతే చాలా చాలా ఇష్టము. ఫైనలీ నెల్లూరులో నాకు దొరికాయి, నెల్లూరులో దొరికాయి. సో ఇప్పుడైతే నేను దీన్ని టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తాను. సో మీలో ఎంతమందికి ఇష్టం అండి నాకు ఖచ్చితంగా కామెంట్ చేయండి. నాకైతే చాలా చాలా ఇష్టం. నాకు చిన్నప్పుడు చాలా ఎక్కువగా స్కూల్లో అయితే ఇవే తినేదాన్ని, బట్ తర్వాత దొరకలేదు. ఇప్పుడు ఫైనలీ దొరికాయి. బట్ ఇందులో రకాలు ఉన్నాయి, జ్యూసీగా వేరే వేరే ప్యాకెట్స్ వచ్చేవి, కానీ ఈ టైప్ అయితే ఎప్పుడు ఒరిజినల్గా ఇట్లా రాలేదన్నమాట. అబ్బా సూపర్ ఉందండి. మరి నేను ఫుల్గా లాగిచ్చేస్తాను. మీలో ఎంతమందికి ఇదో చెప్పండి. ఓకే, వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.